మా మేనల్లుడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా నేను ఈ పాట పాడుతున్నాను. ఈ పాట పిల్లలందరికీ కూడా పాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందరూ విని పాడుకోండి. బుడి బుడి నడకల బుజ్జాయి, ఇంటికి అందం బాబోయి, ఒక చిరునవ్వే చాలోయి, ఇంటికి కంటికి వెలుగోయి, ఇంటికి కంటికి వెలుగోయి. బుడి బుడి నడకల బుజ్జాయి, ఇంటికి అందం బాబోయి, ఒక చిరునవ్వే చాలోయి, ఇంటికి కంటికి వెలుగోయి, ఇంటికి కంటికి వెలుగోయి. నీ బోసి నవ్వుల ముచ్చటలు, మురిపాల ముద్దుల మాటలు, నిలబడి తడబడు నీ నడకలు. నీ బోసి నవ్వుల ముచ్చటలు, మురిపాల ముద్దుల మాటలు, నిలబడి తడబడు నీ నడకలు. ఇంటిల్ల పాదికి వేడుకలు, ఇంటిల్ల పాదికి వేడుకలు. బుడి బుడి నడకల బుజ్జాయి, ఇంటికి అందం బాబోయి, ఒక చిరునవ్వే చాలోయి, ఇంటికి కంటికి వెలుగోయి, ఇంటికి కంటికి వెలుగోయి. వచ్చి రాని నీ భాషలు, అల్లరి చిల్లరి ఆసైగలు. వచ్చి రాని నీ భాషలు, అల్లరి చిల్లరి ఆసైగలు, సందడి చేసే దోబూచులు, సందడి చేసే దోబూచులు, నిండుగా కన్నుల పండుగలు, నిండుగా కన్నుల పండుగలు. బుడి బుడి నడకల బుజ్జాయి, ఇంటికి అందం బాబోయి, ఒక చిరునవ్వే చాలోయి, ఇంటికి కంటికి వెలుగోయి, ఇంటికి కంటికి వెలుగోయి. చదువు సంధ్యలలో ముందుండి అందరి ప్రశంసలందుకుని, చదువు సంధ్యలలో ముందుండి నీవు అందరి ప్రశంసలందుకుని, ఆటపాటలతో నీవుండి పేరు ప్రఖ్యాతలు అందుకుని, ఆటపాటలతో నీవుండి పేరు ప్రఖ్యాతలు అందుకుని, ఆయురారోగ్యములతో నీవుండి నూరేళ్ళు జీవించాలి.
ఆయురారోగ్యములతో నీవుండి నూరేళ్ళు జీవించాలి, నిండు నూరేళ్ళు నీవు జీవించాలి. బుడి బుడి నడకల బుజ్జాయి, ఇంటికి అందం పాపోయి, ఒక చిరునవ్వే చాలోయి, ఇంటికి కంటికి వెలుగోయి, ఇంటికి కంటికి వెలుగోయి. బుడి బుడి నడకల బుజ్జాయి, ఇంటికి అందం బాబోయి, బుడి బుడి నడకల బుజ్జాయి.